నమస్కారం అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇల్లు అయితే ఎంట్రన్స్ లో ఉన్నాము. బయటికి లుక్ అయితే చూసుకోవచ్చు మీరు టోటల్ గా. ఇల్లుకు గ్రామపంచాయతీ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, 80% లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. వీడియో ఫుల్ గా చూసి కాల్ చేయండి, మధ్యలో స్కిప్ చేసి చూడకండి ప్లీజ్, నా రిక్వెస్ట్. మనమైతే ఇప్పుడు రూమ్ లో వెళ్దాము. ఎలాగుందో మీకు అయితే చూపడం జరుగుతుంది. ఈరోజు మనకు వరండా టోటల్ పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. మీరైతే చూసుకోవచ్చు టోటల్ గా ఎలా ఉందో. ఇల్లు వచ్చి 4 రూమ్లు ఉన్నాయి. 4 రూమ్లు కూడా మీకు అయితే చూపడం అయితే జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. అయితే లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఇలా ఉందో మీకు చూపిస్తాను. చూసి మనకి ఇక్కడ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు రూమ్ లో అయితే. అది ఇంకో రూమ్ లో వెళ్దాం ఇప్పుడు. అది కూడా చూపడం అయితే జరుగుతుంది, మీకు చూసుకోవచ్చు. ఈ రూమ్ లోకి అయితే రావడం జరిగింది, చూసుకోవచ్చు అండి. సెల్ఫ్ అయితే ఇవ్వడం జరిగింది, సజ్జ ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చి పాత ఇల్లే, 180 గజాల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 23 లక్షలు చెప్తున్నారు. 1 2 1 డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉంది. మీరు ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇంకో రూమ్ లో వెళ్దాము. ఇక్కడ కూడా ఎలా ఉందో మీకు అయితే చూపడం అయితే జరుగుతుంది. ఈ రూమ్ లో కూడా మనకు అయితే చూసుకోవచ్చు టోటల్ గా లుక్ ఎలా ఉందో. ఇక్కడ మనం వెంటిలేటర్ ఇవ్వడం జరిగింది, సజ్జ ఇవ్వడం జరిగింది, సెల్ఫ్ ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping mall, railway station అన్ని నియర్ బై ఉంటాయి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. మనకు 60 ఫీట్ల రోడ్ నుంచి మూడో ఇల్లు అయితే ఉంది ఇల్లు. మీరు టోటల్ గా విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు. మనం ఎలాంటి డౌట్ అయితే లేదు. మీకు చాలా చీప్ అండ్ బెస్ట్ లో ఇల్లు అయితే రావడం జరుగుతుంది. మీరైతే ఇల్లుకి అయితే ఎలా ఉందో చూసుకోవచ్చు. ఇల్లుకి వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంది. ఆ రోడ్ కూడా మీకు చూపించడం జరిగింది, మీరైతే చూసుకోవచ్చు. టోటల్ గా ఇంకో రూమ్ లో అయితే వెళ్దాం. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఇల్లు ఉంది. నియర్ బై మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. ఇక్కడైతే ఇంకో రూమ్ లో రావడం జరిగింది. ఇక్కడ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. కిచెన్ అంటారు దీనికైతే. సజ్జ ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది, సెల్ఫ్లతో సహా ఉంది. టోటల్ లుక్ పరంగా అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటుందా, రైకాన్గూడలో ఉంది, బీబీ నగర్ హైదరాబాద్ మున్సిపల్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. అయితే ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్దాము. అక్కడ కూడా లుక్ ఎలా ఉందని మీకు అయితే చూపించడం జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. టోటల్గా ఇల్లు అయితే ఓల్డ్ ఇల్లే, చూసుకోవచ్చు. అన్ని రూమ్లకు అయితే మనం కవర్ చేసాము. అయితే ఇప్పుడు బయటికి రావడం జరిగింది. మనకు మెట్ల కిందనే వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. వాష్రూమ్ కూడా చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు ఎలా ఉందో. టోటల్ చూసుకోవచ్చు అండి. ఏరియా అయితే బయట ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయి. లుక్ పరంగా అయితే ఇలా అయితే ఉంది. ఇక్కడైతే మనకు పైకి వెళ్ళడానికి మెట్లు ఇవ్వడం జరిగింది. మెట్ల కింద వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మీరు. Washroom area.
టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి మనకు లో బడ్జెట్లో వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం మీకు రీచ్ అవుతాయండి. మనకి ఇక్కడనే 130 గజాల ఇల్లు ఉంది. అది వచ్చేసి మనకు 18 లక్షలకు ఓనర్ గారు ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఎవరికైనా కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే మీకు మంచిగా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ల్యాండ్ కానీ, హౌసెస్ కానీ కావాలన్నా కానీ మా ఛానల్ని ఫాలో కావచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీకు మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఎవరికైతే లో బడ్జెట్లో కావాలో వాళ్ళకు ఈ వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. దానివల్ల ఎవరికైతే ఇల్లు కొనుక్కోవాలని ఆశ ఉంటుందో వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.